హాయ్ అండి. చేపల పులుసు మరింత రుచిగా రావాలంటే ఇలాగైతే చెయ్యాలండి. నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇంట్లో వాళ్ళందరికీ చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. చూసారు ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. నిన్న అయితే చేపలు ఫ్రై చేశాను కదా, నడుము ముక్కలన్నీ చేపలు ఫ్రై చేశాను. ఇవేంటంటే పొట్ట ముక్కలు ఇవన్నీ తల ఇవన్నీ కలిపి అయితే ఇంక ఇలా అయితే చేపల పులుసు అయితే చేశాను. చందువా చేపల పులుసు చాలా బాగుంటుందండి. నేను ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది లాస్ట్ వరకు చూసేసేయండి, స్కిప్ చేయొద్దు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, నేను ఎలా చేశాను ఏంటన్నది. ఇంక ఇక్కడ ముందుగా అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నానండి. ఇంక ఇలా చేపలు కడిగిన వెంటనే ఏంటంటే మనం వెంటనే వండేస్తే పర్వాలేదు, కొంచెం లేట్ అయ్యిందంటే ఆ ముక్కలన్నీ చప్పగా అయిపోతాయి అన్నమాట. అందుకని మీరు ఎప్పుడు వండినా కానీ ఇలాగా ఉప్పు పసుపు కారం అది వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకుంటే మనం కొంచెం ఒక పావు గంట అరగంట లేటుగా వండినా కూడా అవి చప్పగా అవ్వవు, బాగుంటుంది, టేస్ట్ అసలు పోదన్నమాట. అందుకని నేను ఇక్కడైతే ముందుగా అయితే ఇంకా ఉప్పు కారు కారం పసుపు అయితే అన్నీ వేసేసుకుని అయితే కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని అయితే ఇది పక్కన పెట్టేసుకుని తర్వాత చేపల పులుసుకి మసాలా ఇవన్నీ రెడీ చేసుకుంటాను అనమాట. ముందు ఇలా పెట్టేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టేద్దాం. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను మసాలా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా అన్నీ రెడీ చేసినప్పటికి ఇంకా పావు గంట ఇలాగా పడుతుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ముందుగా అయితే ఇంకా మన చేపల కూర కొంచెం వెడల్పాటి డేక్షా అయితే తీసేసుకోవాలి. అందులో అయితే తగినంత ఆయిల్ వేసేసి అందులో కొంచెం ఆవాలు కొంచెం మెంతులు వేసి ఇలా వేయించేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులోనే ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసి పెద్ద ముక్కలు వేసుకోండి. అదే మీకు చిన్న చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయి కదా, అవైతే అలా డైరెక్ట్గా వేసేసుకోండి. అలా ఒక గుప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకోండి. నా దగ్గర లేవు కనుక నేను ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఇలా వేసేసాను. తర్వాత మనం తినే కారాన్ని బట్టి ఇలా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక టమాటా అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇంకా ఉల్లిపాయ టమాటా పేస్ట్ అండి. మనం పేస్ట్ వేసుకోవాలి, ఇలా ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి, టమాటా కూడా కట్ చేసి వేసుకోవాలి, అలాగే ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోండి. చిన్న ఉల్లిపాయలు ఉంటే కనుక అలా డైరెక్ట్గా వేసేయండి, ఇంకా పెద్ద ఉల్లిపాయ కట్ చేయవలసిన అవసరం లేదు. నా దగ్గర లేదు కనుక వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంక ఇదైతే మనకు తెలిసిపోతుంది కదా, చేప ముక్కలు ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, తక్కువ అయితే తక్కువ వేసుకోవాలి. ఇంకా అలాగే అందులో కొంచెం సాల్ట్ అయితే వేసేస్తున్నాను. కూరకు సరిపడా సాల్ట్ వేస్తున్నాను. చేప ముక్కల్లో కూడా కలిపాం కనుక చూసుకోవాలి. ఇంకా అలాగే పసుపు కూడా వేసేసుకుని చక్కగా వేయించేసేయండి. ఇంకా పచ్చిదనం ఏమీ లేకుండా చక్కగా వేయించేయండి. మనం ఉల్లిపాయ ముక్కలు కోసుకుని అదే కట్ చేసి వేసాం కదా, అవి వేగకపోయినా పర్వాలేదు, ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ మాత్రం వేగాలి. ఇంకా తర్వాత ఇంకా మనం సన్నగా అదే వంకాయ అయితే కట్ చేసి అయితే ఇలా పొడవుగా అయితే వేసేసుకోండి.
ఇంకా చేపల పులుసు అంటేనే ఇలా వంకాయ మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చందువా చేప ఏంటంటే చాలా కొవ్వుగా ఉంటుందన్నమాట అది. ఇలా అలా కొవ్వుగా ఉన్న చేపకి ఏంటంటే మనం ఇలాగ వంకాయ మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న చేప అయితే చాలా ఇది కొవ్వుగా ఉంది, అందుకనే నేను ఇంకా వంకాయ మామిడికాయ అయితే వేస్తాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా చక్కగా వేయించేసుకోండి. మొత్తం అంతా వంకాయలు అయితే చక్కగా వేగిపోయినాయి చూసారా. ఈ ఈ పేస్ట్లోనే బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి జీలకర్ర, ధనియాలు, గసగసాలు, సోంపు, మిరియాలు ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్నాను. ఇవైతే ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. అన్నీ కలిపేసి, అంటే కొబ్బరి పొడి కూడా ఇవన్నీ కలిపేసి నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను కనుక ఇంకా పౌడర్ అయితే వేసేసాను. ఇంకా అది కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడైతే కూరకు సరిపడా కారం వేసుకోవాలి. మనం చేప ముక్కల్లో కూడా వేసుకున్నాం కదా, అవన్నీ చూసుకోండి, చూసుకొని అయితే వేసుకోవాలి. చేపల కూరకు కొంచెం కారం ఎక్కువే ఉండాలి కనుక కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. కొంచెం మా ఇంట్లో తక్కువ తింటారు కనుక నేను తక్కువనే వేసాను. మీరైతే తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా చింతపండు నానబెట్టి అయితే పెట్టేసుకున్నాను. చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. మన గ్రేవీ ఎంత కావాలో చూసుకుని అంత అయితే ఈ చింతపండు వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఒకసారి కలిపేసేయండి. ఇంక ఇప్పుడు ఇందులోనే మామిడికాయ కూడా పొడవుగా కట్ చేసుకుని అయితే వేసేసుకోవాలి. మీరు ఎన్ని చేప ముక్కలు వేసుకుంటున్నారో అది చూసుకుని వేసుకోండి, లేదంటే రెండు మామిడికాయలు కూడా వేసుకోవచ్చు. నాకైతే ఒక్కటి సరిపోతుంది. ఇంకా అందులోనే కొత్తిమీర కూడా వేసేసి ఇలా మూత పెట్టేసి ఆ గ్రేవీ కొంచెంసేపు మరగనివ్వండి. బాగా చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలన్నీ ఇంక ఇందులో వేసేసుకోవాలి. పొట్ట ముక్కలు అన్నీ చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ కర్రీ వచ్చేసి ఇంకా మాకైతే రెండు రోజులు అయితే సరిపోతుంది. ఎందుకంటే కొంచెం కర్రీ ఎక్కువగానే ఉంది కదా. చేపల పులుసు పాడవదు, ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ రోజు వండిన దానికంటే మరుసటి రోజు, అదే ఈ రోజు వండింది మరుసటి రోజు తింటే ఇంకా చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇంక ఇలాగా నేను చేపల పులుసు ఎప్పుడు చేసినా మార్నింగ్ టిఫిన్ వచ్చి ఇడ్లీ వేస్తాను మరుసటి రోజుకి. అసలు చేపల పులుసు వేసుకున్న ఇడ్లీ తింటుంటే ఉంటుందండి. ఇక్కడ చేప ముక్కలన్నీ వేసేసాం కదా, వేసేసి ఇప్పుడు ఉడకనివ్వాలి. ఇంకంటే మనం చేప ముక్కలు వేసేసిన తర్వాత గరిటె కొంచెం పెట్టేసి తిప్పేయచ్చు, కానీ కొంచెం ఉడికిపోయిన తర్వాత అసలు గరిటె పెట్టకూడదు. ఇలా డేక్షా పట్టుకుని అయితే రౌండ్గా తిప్పేసేయాలి. చూసారా, ఇలా రౌండ్గా తిప్పేసుకోండి. ఇలా తిప్పితే ఏంటంటే అంతా సమంగా కలుస్తాయి. చాలా అంటే చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చేపల పులుసు అంటే ఇంకెవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంక ఇలా వండితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ ఉప్పు అన్నీ సరి చూసుకోవాలి.
ఇంకా చేపల పులుసు అయిపోయిన తర్వాత ఏంటంటే కొంచెం సిమ్లో పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. మనకి ఎంత గ్రేవీ కావాలో, చేపల పులుసు అంటేనే కొంచెం పులుసుగా ఉంటేనే బాగుంటుంది కనుక కొంచెం గ్రేవీగా ఉంచుకుని తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసుకుని ఉంచేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి చేపల పులుసు. చందువా చేపల పులుసు అయితే మరింత రుచిగా రావాలంటే ఇలా చెయ్యండి, అదిరిపోతుంది. ఇక్కడైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పైన ఇంకా మీకు తెలిసిందే కదా, కొత్తిమీర వేసుకోకపోతే ఇంకా చేపల పులుసే కాదు, కొత్తిమీర వేసుకుంటే ఇంకా స్మెల్ ఇంకా అదిరిపోవాల్సిందే. ఇంక ఇక్కడైతే చాలా రుచిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంటే అసలు మర్చిపోద్దు. కనీసం ఒక లైక్ అన్నా ఇవ్వండి అబ్బా. ఇలా చేపల పులుసు వేసుకుని తింటే ఉంటుందండి. ఈ రోజు కంటే మరుసటి రోజు తింటే ఇంకా చాలా బాగుంటుంది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి బై అండి అందరికీ.